సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు. కోదాడ పట్టణంలో స్థానిక శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతీ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ప్రమిలా రమేష్ లతో కలిసి ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఎస్ఆర్ ఎస్పీ పేస్తో వచ్చిన నీటిని కాళేశ్వరం జలాలు అంటూ కిందటి ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టించిందన్నారు. అటువంటి కాళేశ్వరం నిరుపయోగంగా మారినా ఆ ప్రాజెక్ట్ కింద ఉన్న మెడిగడ్డ, సుందిళ్ళ, అన్నారం బ్యారేజ్లు పనిచేయకపోయినా ఇంతటి ధాన్యం దిగుబడి అయిందంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన ఘనత అని ఆయన కొనియాడారు. అంతటితో ఆగకుండా తెల్ల రేషన్ కార్డుదారులందరికీ సన్న బియ్యం పంపిణీ చేయాలన్న నిర్ణయం పేద ప్రజల పట్ల ప్రభుత్వానికున్న సంకల్పానికి అద్దం పడుతోందన్నారు. అంతేగాకుండా దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా సన్నాలు పండించిన రైతాంగానికి ఐదు వందలు బోనస్ ప్రకటించి అమలు పరచడం ముమ్మాటికీ రాష్ట్ర ప్రభుత్వ ఘనత అని ఆయన చెప్పారు. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది లక్షల యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల సన్నాలను కొనుగోలు చేశామన్నారు. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు మంది రైతుల నుండి కొనుగోలు చేసిన సన్నాలకు బోనస్ నాలుగు వందల డెబ్బై ఆరు పాయింట్ మూడు ఒకటి కోట్లు కాగా ఇప్పటి వరకు రెండు వందల యాభై ఒక్క పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల బోనస్ను చెల్లించినట్లు ఆయన వివరించారు.
శాఖ మంత్రులు కోదాడ శాసనసభ్యురాలు శ్రీ పద్మావతి రెడ్డి గారికి
జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. నారీకేల విస్ఫోటనం కుర్యాత్.
ముందుకు పెట్టమ్మా, ముందుకు పెట్టు.
ఆపదామపహర్తారం ధాతారం
వర్ధిల్లాలి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం.
హిరణ్యవర్ణ.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కోదాడ శాసనసభ్యురాలు.
అందరికీ, అందరి మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, మరి కాగితాల రామచంద్రాపురం అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. మరి కాగితాల రామచంద్రాపురం రావడం అది ఆఫ్టర్.
నేను బరాకత్గూడెం నుంచి వాయా కృష్ణానగర్ నడిగూడెం గ్రామాల నుంచి కాగితాల రామచంద్రపురం వరకు ఇరవై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలు మీ రోడ్డు మీ ఊరికి వేయడం జరుగుతుంది. కిలోమీటర్ పోర్షన్ అంటే ఈ విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు, దానికి ఆనుకొని డ్రైనేజ్ కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రోడ్డు ద్వారా బరాకత్గూడెం, కృష్ణానగర్, నడిగూడెం, కాగితాల రామచంద్రపురంకి మరి ఎంతో మేలు జరుగుతుంది. మీ అందరికీ అటు ఇటు ప్రయాణానికి మరి చాలా బాగుంటుందని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఆర్ఎండ్బి అధికారులకి, కాంట్రాక్టర్ మనవి చేస్తున్నా, రోడ్డు వేగవంతంగా చేయాలి, హైయెస్ట్ క్వాలిటీ ఉండాలి. మరి క్వాలిటీలో ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ ఉండకూడదు. ఒక నాలుగు పా నాలుగు కాలాల పాటు ఈ రోడ్డు అద్భుతంగా ఈ కాగితాల రామచంద్రపురం ప్రజలందరికీ సేవ చేసే విధంగా ఉండాలి. మరి కోదాడ నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి పద్మావతి గారు నేను నిరంతరం కృషి చేస్తున్నాం అని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఈరోజు చాలా కార్యక్రమం నగర్ నుంచి అనంతగిరి, అనంతగిరి నుంచి అమీనాబాద్ పనులు మొదలు పెట్టుకుంటున్నాం. నడిగూడెంలో విలేజ్ పోర్షన్ కి ఇందులో లేకున్నా నేను ఈ గారు చెప్పడం జరిగింది, విలేజ్ పోర్షన్ కి సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ, మరి నడిగూడెం గ్రామంతో ఒక ముప్పై ఏళ్ల అనుబంధం నాకు. మీలో చాలా మంది చిన్న చిన్న పిల్లలు కూడా నాకు తెలుసు. ఇప్పుడు సరే ఈ పెద్ద మనుషులు తెలుసు ఎంత స్ట్రగుల్ చేసినాం, ఎంత మరి మహేష్, మూర్తి వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా పెద్ద పెద్దలు అయిపోయారు. మరి నడిగూడెం గ్రామానికి ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి నడిగూడెం గ్రామాభివృద్ధికి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి పద్మావతి గారు నేను నిరంతరం కృషి చేస్తానని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. మీ ఊరు ద్వారా నడిగూడెంకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరైంది. మీ బ్రిడ్జ్ కూడా కొత్తగా మంజూరైంది. అంటే రత్నవరంకి నలుమూలల ఒక సైడ్ ఇరవై ఐదు కోట్ల రోడ్డు, ఒక సైడ్ పదహారు కోట్ల రోడ్డు, అంటే నలభై ఒక్క కోట్ల రూపాయలతోని రత్నవరంకి అటు పోవాలన్నా ఇటు పోవాలన్నా ఆకు పోవాలన్నా అన్ని డబుల్ రోడ్లు ఏర్పడుతుందని చెప్పి ఎంతో సంతోషంగా మనవి చేస్తున్నా. కృతజ్ఞత ఉంటానని రత్నవరం అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎప్పుడు మీ గుండెల్లో మాకు స్థానం ఇవ్వాలని, ఇదే విధంగా మీ ప్రేమ అభిమానం ఉండాలని చెప్పి నేను పద్మావతి గారు రత్నవరం గ్రామానికి అన్ని విధాలుగా అన్ని వేళలు అందుబాటులో ఉంటాం, సేవ చేస్తాం, మీ జీవితాల్లో వెలుగులు నింపుతాం అని చెప్పి మరో మరో మాటిస్తూ ముగిస్తున్నాను. గారు చెప్పినట్టుగా
సాయంత్రం కాగానే మీ వాళ్ళు ఏం చేస్తారు ఎరికేనా? సాయంత్రం.
ఇప్పుడు ఒక్కటే ఈ మోత మండలం నుంచి వచ్చినట్టు పలికిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారులకు మన కోదాడ నియోజకవర్గ ప్రజల తరఫున పెద్ద ఎత్తున వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతాను. ఆ కంగారు పడమాకిరి, కంగారు పడమాకిరి. అందరూ కార్లు తెచ్చిన వారికి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్న మన మొద్దుల చెరువు నుండి మోత వరకు డబుల్ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. రోడ్డుని డబుల్ రోడ్డుగా మార్చి సోదరులారా, ఇంత మంచి కార్యక్రమాన్ని ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో.
మొత్తుల చెరువు దగ్గర నుంచి విజయరాఘవాపురం, రేపాల, నర్సులగూడెం అండ్ మోతే ఈ ప్రాంతాల చుట్టుపక్కల ఉన్న అందరికి కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇందులో రేపాలలో ఎనిమిది వందల మీటర్లు సీసీ రోడ్డు ఉంది, అది ఏడు మీటర్లు విడుతుతున్నాయి. తర్వాత.
ఎవరైనా పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు, చంద్రబాబు గారి పేరు చెప్పినాం. సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం. మీ జీవితాల్లో వెలుగులు నింపడం, మా జీవిత ఉద్దేశం. మరి ఈ ఇదే విధంగా రోడ్ల విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతినగర్ లిఫ్ట్ కి పూర్తిగా పదేళ్ల పాటు గత పాలకులు విస్మరించి నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం. రెడ్లపూడికి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. స్కూల్స్ కాలేజీలకి మరి మీకు ఏమేం కావాలో అది పూర్తి చేస్తున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దే విధంగా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మన ప్రాంతంలో నిరుపేదలకి, సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకు పోతున్న విషయం నేను మనవి చేస్తున్నా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. సోదరులారా, ఈ రోజు ఈ రోజు మోతే మన మొద్దుల చెరువు నుండి మోతే వరకు ఇరవై ఐదు కోట్లతో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజు డబల్ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం మనం. అంటే ర్యాలీగా ఈరోజు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన కోదాడ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్ర రాష్ట్రంలో అగ్రగామిగా నిలిపేందుకు ఎంతో శ్రమిస్తున్నటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్నటువంటి వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నారు కోదాడ నియోజకవర్గ ప్రజానికం.
అందరూ బండ్లెక్కి ఫాస్ట్ గా పోవాలి, చాలా లేట్ అయింది. దానికి కోదాడ నియోజకవర్గానికి ఈ రోజే వంద కోట్ల పై చిలుకు రోడ్లని శంకుస్థాపన చేస్తున్నాం. అన్ని మండలాల్లో కొత్త డబుల్ రోడ్ చేస్తున్నాం. ఆకుపాముల్లో ఎన్ఏసి అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఉండాలని ట్రైనింగ్ కోసం పది కోట్ల రూపాయలతో బిల్డింగ్ కడుతున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. నేను ఎమ్మెల్యే పద్మావతి గారిని మీకు మాటిస్తూ ముగించుకుంటున్నాము. జై హింద్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో వండలే. మరి మంచి మనసుతో మంచి సంకల్పంతో ముందుకు పోతే ఈ విధంగా ఉంటుందని చెప్పి మనం చేస్తాం. మంచి పంట పండింది, పండిన పంటకి మంచి రేట్ ఇస్తున్నాము. దొడ్డు రకాలకి ఎంఎస్పి రెండు వేల మూడు వందలు, సన్న రకాలకి రెండు వేల మూడు వందల మీద ఇంకో ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్త మీరు లెక్కలేసి తెలుస్తుంది, ఈ నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది రైతులకు, వరి రైతులకు సుమారు ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై వేల కోట్ల రూపాయలు వరి రైతులకి చేరుతున్నారని చెప్పడం నాకు చాలా సంతోషంగా సంతృప్తిగా ఉందని మనం చెప్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా మహిళలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల వరకు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, మరి అనేక రకాలుగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈసారి సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. రుణమాఫీ కింద ఇదివరకు పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చిండ్రు. మొన్న మహబూబ్ నగర్ లో మరో రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చిండ్రు. అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మన పిల్లలకి మేము వచ్చిన పది పదకొండు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్ లెటర్స్. మరి ఈర్ష్యతోనో కుళ్ళుతోనో లేకపోతే లేకపోతే ఓడిపోయి తట్టుకోలేకనో ప్రతిపక్షాలు పసలేని ఆరోపణలు చేస్తున్నాయి. పెంచినాం, ట్యాక్స్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. మరి మిత్రులరా, ఒక సంవత్సరంలోనే ఇంత అద్భుతంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందంటే మరి ఏ విధంగా ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం ఒకసారి ఆలోచన చేయండి.
లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతినగర్ లిఫ్ట్ కి పూర్తిగా పదేళ్ల పాటు గత పాలకులు విస్మరించి నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం. రెడ్లకుంట లిఫ్ట్ కి కొత్తగా నలభై కోట్లతో రెడ్లకుంటకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. స్కూల్స్, కాలేజీలకి మరి మీకు ఏమేం కావాలో అది పూర్తి చేస్తున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దే విధంగా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మన ప్రాంతంలో నిరుపేదలకి, సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకు పోతున్న విషయం నేను మనవి చేస్తున్నా. మరి విలేకరు మిత్రులకి రాష్ట్ర వ్యాప్త విషయాలు నేను కొన్ని మనవి చేస్తున్నా. ఇదివరకు గత పాలకులు ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూలను నీళ్ళు వస్తే కాళేశ్వరం కాళేశ్వరం లేదు. ఈ వానాకాలం పంటకి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగంగా ఉంది. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజు ఒక్క చుక్క నీళ్లు కూడా ఆ బ్యారేజీలో నిలుపుకోలేదు. అయినా సరే కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా ఈసారి వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నలభై లక్షల మంది రైతులు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించారు. ఇంత వరి ధాన్యం తెలంగాణలో ఎప్పుడు పండలే. మరి ఈరోజు ఇదొక మహత్తర కార్యక్రమం. అక్కడ జాతీయ విజయరాఘపురం, రేపాల, నరసింహులగూడెం ద్వారా మోతేకి ఈ రోడ్డు కొత్త రోడ్డు వేస్తూ డబుల్ రోడ్డు వేయడం జరుగుతుంది. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పన్నెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఈ రోడ్డు డబుల్ రోడ్ వేసి మరి ఈ మొత్తం ఈ ఊర్లన్నది కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా రేపాల, విజయరాఘపురం, నరసింహులగూడెం ఆ విలేజ్ ద్వారా వచ్చే ఆ రోడ్లకి మరి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ద్వారా ఆ విలేజ్ పోర్షన్ ఎనిమిది వందల మీటర్లు ఉండని అని కిలోమీటర్లు ఉండని అని విలేజ్ పోర్షన్ కి ఎనిమిది వందల మీటర్లు కిలోమీటర్ చొప్పున సిమెంట్ రోడ్డు కూడా ఈ యొక్క మంజూరు ద్వారా వేయబడుతున్నాయి. ఈరోజు వాస్తవంగా నాకు హైదరాబాద్ లో ఇతర ప్రాంతాల్లో చాలా పనులున్నా నేను సాయంత్రం హైదరాబాద్ లో మళ్ళీ ఒక చాలా ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ మీటింగ్ ఉన్నా ఈరోజు మండలానికి ఒక రోడ్డన్నా శంకుస్థాపన చేయాలి, దాని గురించి ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశం లక్ష్యంతో మరి నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మేము మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాం, కోదాడ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం. మీ జీవితాల్లో వెలుగులు నింపడం మా జీవిత ఉద్దేశం. మరి ఈ ఈ ఈ టర్మ్లో కోదాడలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించినాం. అదేవిధంగా వైద్య విషయంలో కోదాడ హాస్పిటల్లో ఇదివరకు లేదు, సిటీ స్కాన్ మిషన్ మంజూరు చేయించినాం. మీరు సిటీ స్కాన్ చేయాలంటే మరి బయటికి పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఆర్ఎన్బి అధికారులు, పెద్దలు చంద్రరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు సామా వెంకటరెడ్డి గారు, మాధవ్ నాయక్ గారు.
మొత్తం కూడా వెడల్పు చేయడం, పటిష్టపరచడం జరుగుతుంది. దీనికి వచ్చే ఖర్చు వచ్చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో జరుగుతుంది. ఈ రోడ్డు చేయడం వల్ల మనకు మొద్దుల చెరువు అండ్ మోతే ఈ ప్రాంతాల చుట్టుపక్కల ఉన్న అందరికి కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇందులో రేపు ఎనిమిది వందల మీటర్లు సీసీ రోడ్డు ఉంది, అది ఏడు మీటర్లు విడుతుతోనే. తర్వాత నరసింహులగూడెంలో కూడా ఒక కిలోమీటర్ విడుతుంది. తర్వాత మోతే గ్రామం మిగిలిన పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా చాలా అభివృద్ధి ఉపయోగపడుతుంది, అభివృద్ధి ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క రోడ్లు మొత్తం టోటల్గా బీటీ రోడ్డు ఉంది. ఇప్పుడే సార్ వస్తూ వస్తూ నన్ను అడిగారు, ఇది నడిగూడెం నాకు కంపల్సరీ సీసీ కావాలన్నారు. సో సార్ యొక్క అభివృద్ధి మేరకు మీ మీ అందరూ సహకరిస్తే తప్పకుండా ఈ విలేజ్ లో కూడా సీసీ రోడ్డు ఇవ్వడానికి నేను ప్రాధాన్యత ఇస్తాను. సో కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించండి. సార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోడ్డు కూడా ఈ లోపల కూడా సీసీ రోడ్డు ఉండాలి, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి, వానాకాలం వస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని చెప్పేసి అడిగారు నన్ను. తప్పకుండా దీన్ని కూడా సీసీ రోడ్డు మా చేస్తాను. సో మీరు అందరూ సహకరించాలి. సో దీని తర్వాత ఈ యొక్క పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఏదైతే ఉందో దీన్ని మొత్తం డబుల్ రోడ్డుగా చేయడం జరుగుతుందండి. అది sir, thank you sir.
R and B ఈ గారు చెప్పినట్టుగా శాంతినగర్ నుంచి అనంతగిరి, అనంతగిరి నుంచి అమీనాబాద్, అమీనాబాద్ నుంచి గోల్తండ, గోల్తండ నుంచి వసంతాపురం, వసంతాపురం నుంచి వాయల్ సింగారం, వాయల్ సింగారం నుంచి రత్నవరం, రత్నవరం నుంచి చాకిరాల, చాకిరాల నుంచి నడిగూడెం పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల ఈ డాంబర్ రోడ్ ని డబుల్ రోడ్డుగా కొత్తగా వేస్తూ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టుకుంటున్నాం. నడిగూడెంలో విలేజ్ పోర్షన్ కి ఇందులో లేకున్నా నేను ఈ గారు చెప్పడం జరిగింది, విలేజ్ పోర్షన్ కి సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ, మరి నడిగూడెం గ్రామంతో ఒక ముప్పై ఏళ్ల అనుబంధం నాకు. మీలో చాలా మంది చిన్న చిన్న పిల్లలు కూడా నాకు తెలుసు. ఇప్పుడు సరే ఈ పెద్ద మనుషులు తెలుసు ఎంత స్ట్రగుల్ చేసినాం, ఎంత పోరాటం చేసినాం ఈ మూడు దశాబ్దాల పాటు. అక్కలు చెల్లెళ్ళు మీ అందరితో సుదీర్ఘమైన అనుభవం ఉంది. మరి మహేష్, మూర్తి వీళ్ళందరూ కూడా అప్పుడు చిన్న చిన్న విలేకరులు, అందరు వాళ్ళు కూడా పెద్ద పెద్దలు అయిపోయినారు. మరి మిత్రులారా చాలా సంతోషం. మరి ఈ రోడ్డుతో ఈ రోడ్డు ద్వారా నడిగూడెం గ్రామానికి ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి నడిగూడెం గ్రామాభివృద్ధికి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి పద్మావతి గారు నేను నిరంతరం కృషి చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఆకుపాముల కోదండరాంపురం తెల్లపల్లి నుంచి పదహారు కోట్లు మంజూరైనాయి, డబుల్ రోడ్డు మీకు. అదే విధంగా శాంతి శాంతినగర్ నుంచి అమీనాబాదు, అనంతగిరి, మీ ఊరు ద్వారా నడిగూడెంకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరైంది. మీ బ్రిడ్జ్ కూడా కొత్తగా మంజూరు. రత్నవరానికి నలుమూలల ఒక సైడ్ ఇరవై ఐదు కోట్ల రోడ్డు, ఒక సైడ్ పదహారు కోట్ల రోడ్డు, అంటే నలభై ఒక్క కోట్ల రూపాయలతోని రత్నవరంకి అటు పోవాలన్నా ఇటు పోవాలన్నా ఆకుపోవాలన్నా అన్ని డబుల్ రోడ్లు ఏర్పరచని చెప్పి ఎంతో సంతోషంగా మనవి చేస్తున్నా.
రత్నవరం గ్రామంతో ఎంతో ఆత్మీయ సంబంధం ముప్పై ఏళ్ళ ఉంది. నేను కోదాడకి డిసెంబర్ తొంభై నాలుగులో వచ్చినప్పుడు రత్నవరం నుంచే రాజకీయాలు మొదలుపెట్టినాం. మరి మీ ఎప్పుడు మీ గ్రామానికి ఎప్పుడు కృతజ్ఞత ఉంటానని రత్నవరం అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎప్పుడు మీ గుండెల్లో మాకు స్థానం ఇవ్వాలని, ఇదే విధంగా మీ ప్రేమ అభిమానం ఉండాలని చెప్పి నేను పద్మావతి గారు రత్నవరం గ్రామానికి అన్ని విధాలుగా అన్ని వేళలు అందుబాటులో ఉంటాం, సేవ చేస్తాం, మీ జీవితాల్లో వెలుగులు నింపుతాం అని చెప్పి మరో మరో మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.